హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఇవాల్టి వీడియోలో నేను Krishna Mukunda Murari beautiful hand cutting and stitching చూపించబోతున్నాను. Cutting కోసం ఇలా ఫోర్త్ ఫోల్డింగ్లో క్లాత్, లైనింగ్ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోండి. కిందన ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా క్లాత్కి అలా ఒక మార్జిన్ వేసుకొని ఎగుడు దిగుడు అంతా తీసుకొని లెవెల్ చేసుకొని హాఫ్ ఇంచ్ పైనకి ఖర్చు కోసం ఒక మార్క్ వేసి ఉంచుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ స్లీవ్ లెంత్ నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. నైన్ ఇంచెస్కి ఇలా ఒక డాట్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. ఇక్కడ నుంచి డౌన్కి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని అక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. ఈ ఆర్మ్హోల్ రౌండ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ పెద్ద సైజ్ స్లీవ్ అన్నట్టు. పైవైపు లైన్ నుంచి కిందకి వన్ ఇంచ్కి డౌన్కి ఒక డాట్ పెట్టుకొని మేము కింద లైన్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఎయిట్ ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. మనం మెజర్మెంట్ చేసుకునేటప్పుడు కింద లైన్ నుంచి మనం మెజర్మెంట్కి వన్ ఇంచ్ లెస్ చేసుకుని ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే మనకు రౌండ్ షేప్ తీసుకునేపాటికి మనకు కరెక్ట్గా ఆర్మ్హోల్ రౌండ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎయిటీన్ ఇంచెస్ ఉంది కాబట్టి నేను డౌన్లో ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఇలా కర్వ్ స్కేల్తో షేప్స్ అన్నది హ్యాండ్ షేప్ డ్రాయింగ్ చేసుకోండి. మనకైతే కరెక్ట్గా ఇది ఎయిటీన్ ఇంచెస్ రౌండ్ వస్తుంది. కరువు తిరిగేటప్పుడు వన్ ఇంచ్ అనేది పెరుగుతుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి ten and half inches, armhole round వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ లూజ్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఇది స్లీవ్కి అయితే ఇలా పీస్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ ఎలాగైతే ఉంటుందో ఇలా cutting చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం కింద మార్జిన్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి పైకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా ఒక డాట్ పెట్టుకోండి. హ్యాండ్ లెంత్ని బట్టి ఈ డిస్టెన్స్ అనేది తీసుకోండి. ఇది కూడా అంతే, మనం ఆర్మ్హోల్ రౌండ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి పైకి మనకి ఎంత డిస్టెన్స్ కావాలో అలా చూసుకుంటూ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా వెడల్పు కావాలంటే ఫైవ్ ఇంచెస్ అలా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ మనం cutting చేసుకోవాలి. కిందన హాఫ్ ఇంచ్కి ఒక కట్స్ పెట్టుకోండి. అలాగే పై వైపున మనం వి షేప్కి మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ కట్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ ఇలా కట్ చేసుకున్న తర్వాత మైన్ ఫ్యాబ్రిక్ని కూడా దీని మెజర్మెంట్కి తగినట్టు cutting చేసుకుంటున్నాను. బార్డర్ పార్ట్ అయితే ఇక్కడ తీసుకున్నాను. మనం సైడ్ జాయింట్కి లైనింగ్ క్లాత్కి అలాగే మైన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా పీస్లు పడతాయి. ఇలా రెడీ చేసుకుని ఇక్కడ సెంటర్లో we cut చేసుకున్నాం కదా మనం షేప్స్ కోసం, ఆ పీస్ని అయితే తీసుకోండి. ఇప్పుడు పై వైపు క్లాత్ మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఆ cutting అయితే చూద్దాము. చూడండి, ఇది కూడా ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా, ఓపెన్ మనకు ఆపోజిట్ వైపు ఉండేలాగా మనం స్లీవ్కి ఎలాగైతే కట్ చేసుకున్నామో అదే విధంగా వేసుకొని ఈ షేప్కి తగినట్టు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి మార్క్ చేసుకోండి.
ఈ ఎక్స్ట్రా ఖర్చులు stitching కోసం అన్నట్టు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ పై వైపున ఉంటుంది కదా, అక్కడి నుంచి త్రీ ఇంచెస్ పైకి ఇలా ఒక డాట్ పెట్టుకోండి. మన ఫ్రిల్స్ ఎంత కావాలో అంత అన్నట్టు. ఫ్రిల్స్ తక్కువ కావాలా అనుకున్నప్పుడు టూ అండ్ హాఫ్కి, ఇంకా ఎక్కువ కావాలంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి, అలా మనకి ఎంత ఫ్రిల్ట్ కావాలో అంత హైట్కి అయితే ఈ షేప్లో మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ క్లాత్ మొత్తం cutting చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకు మైనా ఫిల్ట్ కోసం లైనింగ్ క్లాత్ రెడీ అయ్యింది. ఇప్పుడు మైన్ ఫ్యాబ్రిక్ కూడా దాన్ని బేస్ చేసుకుంటూ cutting చేసుకున్నాను. అయితే కిందన కొద్దిగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంత తక్కువ వచ్చింది, దానికి కూడా పీస్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ పీస్ రెండు అటాచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ డిజైన్ కోసం అయితే డబల్ కలర్ కాంబినేషనే తీసుకోవాలి. ఇదైతే నేను శారీ పార్ట్లో ఈ క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఇలా డబల్ కలర్ వచ్చినప్పుడే ఈ స్లీవ్ డిజైన్ అనేది బాగుంటుంది. చూడండి, లైనింగ్ క్లాత్ అలాగే మైన్ ఫ్యాబ్రిక్ రెండు ఇలా అటాచ్ చేసుకుని రెండు పీసెస్ని కూడా ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం కింద పార్ట్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ స్లీవ్ కోసం అయితే నేను డబల్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ పైపింగ్ యూజ్ చేసుకుంటున్నాను. పింక్ కలర్ అలాగే light gold colour already loading చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కింద వైపున ఇక్కడ మనం పైపింగ్ లోడింగ్ చేసుకుని ఉంటాం కదా, పైపింగ్ అనేది పై వైపుకి వచ్చేలాగా ఓపెన్ మనకు ఖర్చులు ఉంటాయి కదా పైపింగ్కి, అవి కింద వైపుకి వెళ్ళేలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు స్ట్రైట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకుని తర్వాత మనం పై వైపున వి షేప్లో కట్ చేసుకున్నాం కదా, అక్కడికి లైట్ గోల్డ్ కలర్తో నేను లోడింగ్ చేసి పెట్టుకున్నాను పైపింగ్ని. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. పైపింగ్ అనేది క్లాత్ వైపు ఉండాలి. మన ఖర్చులు ఉంటాయి కదా పైపింగ్వి, అవి అవుట్ సైడ్కి వచ్చేలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ ఇక్కడ మూల ఉంటుంది కదా, అక్కడ నీడిల్ దింపిన తర్వాత ఇలా నీట్గా టర్న్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకుని మిడిల్లో ఒక చిన్న కట్స్ పెట్టుకోండి. మనం స్టిచ్ వేసుకుంటున్నాం కదా, స్టిచ్ పైన మన కట్ రాకుండా ఇలా ఒక చిన్న కట్స్ పెట్టుకోండి. ఇప్పుడు మైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది వర్జిన్ అంటే సీదా వైపు ఉండాలి. మనం పైపింగ్ లోడింగ్ చేసుకున్నాం కదా, అది లోపలికి వెళ్ళేలాగా ఇలా వేసుకోండి. క్లాత్ క్లాత్ వేసుకుని ఫస్ట్ పై పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. వి షేప్ ఉంటుంది కదా, అదే అటాచ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి.
ఈ మూల ఉంటుంది కదా, అక్కడ మాత్రం నీడిల్ దింపి నీట్గా టర్న్ చేసుకొని stitching చేసుకోండి. ఇప్పుడు క్లాత్ అన్నీ సరి చేసుకుంటూ ఎక్కడ మనకు ఫోల్డింగ్ రాకుండా కింద వైపును కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్కి అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండు పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. ఈ క్లాత్ కదలకుండా పిన్నీస్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అవి రిమూవ్ చేసేసి చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. మనం stitching వేసుకున్నాం కదా, ఆ stitching కట్ కాకుండా నీట్గా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని ఇలా టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత పై వైపున మనం పైపింగ్ నీట్గా టర్న్ అవుతుంది. టర్న్ అయిన తర్వాత పైపింగ్ పక్కనే, అంటే పైపింగ్ పైన కానీ పక్కన కానీ స్టిచ్ రాకుండా పైపింగ్ పక్కనే మిడిల్లో ఇలా ఒక ఫినిషింగ్ స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. క్లాత్ అన్నది ఐరన్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా ఒక ఫినిషింగ్ స్టిచ్ వేసుకోండి. కింద వైపున మనం పైపింగ్ నీట్గా చేసుకుంటూ ఒక ఫుట్ డిస్టెన్స్లో స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఇలా ఎండింగ్ వరకు ఇలా stitching చేసుకున్న తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా వి షేప్ ఉంటుంది కదా అక్కడికి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, చూడండి ఎక్కడ కూడా మనకు పైపింగ్ కానీ థ్రెడ్స్ కానీ కనబడకుండా మనం సైడ్లో అటాచ్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ కూడా ఇలా లోపలికి వెళ్ళేలాగా నీట్ ఫినిషింగ్తో మొత్తం ఇలా stitching చేసుకుని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు అతికేటట్టు స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం చుట్టూ కట్ చేసుకొని రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రిల్స్ పార్ట్ ఉంటుంది కదా, మనం ఇంతకు ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పార్ట్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకొని మనం మిడిల్లో కట్ చేసుకుంటాం కదా లైనింగ్ని, అది ఇలా మెజర్మెంట్ కన్నట్టు పెట్టుకొని ఇలా ఈ మెజర్మెంట్ ఎలాగైతే ఉంటుందో అంతే వెడల్పుకి జాయింట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఈ ఫ్రిల్స్ పార్ట్ అనేది లూజ్ రాదు. మనం హ్యాండ్ వేసుకున్నప్పుడు కూడా ఎక్కడ ఫోల్డింగ్ రాకుండా నీట్గా వస్తుంది. ముందు మనం కట్ చేసుకున్న వీ పార్ట్ని అలాగే పెట్టుకొని లాస్ట్లో ఇలా మెజర్మెంట్ కోసం యూజ్ చేసుకోండి. ఇలా
ఇలా మెజర్మెంట్ చూసుకొని అటాచ్ చేసుకోవాలి. అలాగే పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా ఒక స్టిచ్, అలాగే ఫుట్ డిస్టెన్స్తో ఇంకో స్టిచ్, టూ స్టిచ్చెస్ వేసుకున్నామంటే ఈ ఫినిషింగ్ అనేది రెడీ అవుతుంది. ఈ మూలలు అయితే నీట్గా అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం అటాచ్ చేసుకున్న తర్వాత సెంటర్కి ఒక కట్స్ పెట్టుకోండి.
ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, మనం జాయింట్ చేసుకుని ఉంటాం కదా, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా ఒక కట్స్ పెట్టుకోండి.
మిడిల్కి ఒకటి, అలాగే మనం జాయింట్ ఉంటుంది కదా అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి ఒకటి కట్స్ పెట్టుకొని మనం కట్స్ పెట్టుకున్న దగ్గర నుంచి చిన్న చిన్నగా ఫిల్ట్ పెట్టుకోవాలి. మనకు ఒక పావు ఇంచు వెడల్పుతో ఫిల్ట్స్ ఉన్నా సరిపోతుంది. ఇలా ఫిల్ట్ పెట్టుకున్నామంటే మనకు ఈ హ్యాండ్ అనేది రెడీ అవుతుంది చూడండి. ఇలా నీట్గా చిన్న చిన్నగా ఫిల్ట్ పెట్టుకున్నారంటే బ్యూటిఫుల్ హ్యాండ్ అయితే రెడీ అయింది. వీడియో ఎలా ఉంది చెప్పండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. చూడండి, నీట్ ఫినిషింగ్తో ఎక్కడ కూడా మనకు హెచ్చు తగ్గులు రాని ఖర్చులు కానీ బయటికి కనబడకుండా ఈ వీడియోలో ఎలాగైతే చూపించామో అలాగే స్టిచ్ చేసుకున్నారంటే మీరు కూడా ఈ హ్యాండ్స్ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. మీ బ్లౌజ్ అయితే మీరే stitching చేసుకోవచ్చు. అన్నీ లోపలికి వెళ్ళేలాగా stitching చేసుకోండి. ఇన్విజిబుల్గా ఉంటుంది పైపింగ్ కానీ లైనింగ్ క్లాత్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకోండి.